హలో అందరికీ, welcome to our channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరిది సంక్రాంతి షాపింగ్ అయిపోయిందా? సో మనమైతే దసరాకి మంచిగా షాపింగ్ చేస్తాము, బట్ ఈసారి సంక్రాంతికి వెళ్ళినామన్నమాట, zudio కి పోయినాము. 299 సేల్ నడుస్తుందంట. ఎట్లున్నా ఏంది చూద్దామని చెప్పేసి అయితే పోయినాము. బట్ అంతమందిలో వీడియో తీయాలంటే కొంచెం అయితే మొహమాటం అనిపించింది అనమాట. సో ఏదో అట్లా అట్లా తీసిన, ఎందుకంటే మళ్ళీ ఎవరైనా వద్దు అని చెప్తారేమో అని చెప్పేసి నార్మల్గా అట్లా అట్లా తీసినాను. బట్ 299 సేల్ నడుస్తుంది, ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని అనుకుంటున్నా. బాగుంది, నిజంగా బాగుంది, మంచి క్వాలిటీ ఉన్నాయి బట్టలు అయితే. అన్నీ 299 కాదు కానీ ఏవో చిన్న చిన్న పీసెస్ అయితే ఉన్నాయి. ఇలాంటి మోడర్న్ అయితే మన వాళ్ళు ఎవరు వేసుకోరు అనుకో, కానీ బాగున్నాయి అనమాట. క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది 299 సేల్ అనేది. కార్గోస్ వచ్చేసి 1000 రూపీస్ నుంచి ఉన్నాయి. వెన్నీ లక్కీ అయితే కార్గోస్ తీసుకున్నారు అండ్ కొన్ని టాప్స్ తీసుకున్నారు. అవి రేట్ అయితే బాగానే పడింది. 299లో కూడా ఒక 1-2 తీసుకున్నట్టున్నారు, 1 ఆర్ 2 తీసుకున్నారు. బాగుంది, క్వాలిటీ కూడా మంచిగా ఉందన్నమాట. డైలీ వేర్కి అయితే చాలా బాగుంది. కాస్మెటిక్స్ అయితే అంత వర్త్ ఏం లేదు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఉమెన్స్కి అయితే ఏం బాగాలేవండి, చెప్తున్నాను కదా. ఉమెన్స్కి అయితే క్వాలిటీ లేదు, క్లాత్ అస్సలు బాగాలేదు. ఒక 200 కూడా వర్త్ చేయదు అండ్ 150 కూడా వర్త్ చేయదు, అలా ఉన్నాయి క్వాలిటీ అయితే. నేను చూసిన వరకు నేను చెప్తున్నాను. అండ్ కొన్ని బట్టలు అయితే తీసుకున్నారు వెన్నెలమ్మ, లక్కమ్మ. మెయిన్ ఇంకా కార్గోస్ ఎక్కువ తీసుకుంది లక్కీ. చాలా డేస్ నుంచి అడుగుతుంది కార్గోస్ తీసుకుంటా అని చెప్పేసి. క్వాలిటీ నాకు ఎక్కడ దొరకలేదన్నమాట మంచి క్వాలిటీ. ఆన్లైన్లో తీసుకున్నాను, 3 to 4 తీసుకున్నాను, అస్సలు నాకు క్వాలిటీ మంచిగా అనిపించలేదు అవి. సో అందుకే నేను అవి అన్బాక్సింగ్ కూడా వీడియోస్ పెట్టలేదు నేను, అవి బాగాలేనివి నేను పెట్టను. సో ఇవైతే చాలా బాగున్నాయి, బాగా నచ్చింది నాకైతే, చాలా బాగా నచ్చింది క్వాలిటీ. టాప్స్ కూడా అండి చాలా మంచిగా ఉన్నాయి అన్నమాట. సో బాగానే పిల్లలు అయితే బాగానే ఎంజాయ్ చేశారు, మంచి షాపింగ్ అయితే చేసుకున్నారు. బట్ నేను అనుకున్నాను నేను కూడా చేద్దామని, కానీ నాకు అంత నచ్చలేదు. మెయిన్ క్వాలిటీ లేవన్నమాట, వర్త్ కూడా ఉండవు. సో మనోళ్ళు తీసుకున్న బట్టలు ఇవే అన్నమాట, వెన్నమ్మ చూపిస్తుంది. Thank you for watching. So మీరు కూడా షాపింగ్ చేయాలనుకుంటే చేయండి, మంచి సేల్ నడుస్తుంది, 31st వరకు ఉంటుందంట. Thank you.